ఓకేనా? ఆడింటే లఫ్గడ తీరలోటంటే.
రాష్ట్ర అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి బర్త్డే సందర్భంగా మేము ఈ జన్మదిన వేడుకలు ఈ చెవిటి మూగ ప్రియదర్శిని స్కూల్ నందు జరుపుట జరుగుతుంది. ఇక్కడికి మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, నగర నాయకులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని
Happy birthday to you.
Happy birthday to you Sharmila.
జై కాంగ్రెస్.
Sharmila Gandhi, Sharmila Reddy నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
జై
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్ Happy.
కాంగ్రెస్ party happy.
జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు వేరే ఢిల్లీ పర్యటనలో ఉన్న సందర్భంగా ఆయన ఇవాళ అక్కడ ఉండడం వల్ల రేపు వస్తున్నారు. ఆయన ఈ కార్యక్రమాన్ని ఆయన ఏ విధంగా మరి నిర్వర్తించమన్నారో ఆ విధంగానే మేము అందరం కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రియదర్శిని చెవిటి మూగ స్కూల్ నందు ఈ పిల్లలందరికీ కూడా స్వీట్లు, ఫ్రూట్స్ అన్ని పంచిపెట్టడం జరుగుతుంది. ఈవిడి మాకు కాంగ్రెస్ నాయకురాలుగానే కాకుండా ఎంతో ఉన్నత స్వభావంతో, సున్నితమైన మనసుతో, మంచి నడవడికతో కాంగ్రెస్ పార్టీని నడిపిస్తుంది. ఇలాంటి నాయకురాలు నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని మేము కోరుకుంటూ ఆవిడని ఆశీర్వదిస్తూ ఈ జై షర్మిలారెడ్డి, జై షర్మిలారెడ్డి.
కాంగ్రెస్ కమిటీ రథసారథి మా యొక్క నాయకురాలు శ్రీమతి షర్మిల రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు రాజమండ్రి మున్సిపల్ కాలనీలో ఉన్నటువంటి ప్రియదర్శిని చెవిటి మోగాటి ఆశ్రమంలో ఈరోజు సేవా కార్యక్రమం చేయాలని చెప్పేసి అని మేడం గారు యొక్క ఈ మాకు మేడం గారు నిండు నూరేళ్ళ ఆరు ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి అని ఈ యొక్క సేవా కార్యక్రమం ఈరోజు పిల్లలందరూ కూడా మరి పిల్లల సమక్షంలో చేయాలని చెప్పేసి అని ఈరోజు కేక్ కటింగ్, అదేవిధంగా కొన్ని అల్పాహారాలు కూడా పిల్లలందరూ కూడా ఇచ్చి మేడం గారిని దీవించాలని చెప్పి ఆచరించాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మేము జిల్లా కాంగ్రెస్, నగర కాంగ్రెస్, అదేవిధంగా పట్నాల శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
మన ఉక్కు మహిళ మన వైఎస్ షర్మిలారెడ్డి గారు వేళ పుట్టినరోజు ఘనంగా చౌటుమోగ ఆశ్రమంలో ఘనంగా వేళ పుట్టినరోజు జరుగుతుంది. అదేవిధంగా సీనియర్ నాయకులు అలాగే మన యువజన నాయకులు అందరూ భారీ ఎత్తున పాల్గొని ఆవిడ పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఆవిడ నిండు నూరేళ్ళు జీవించాలి, ఆంధ్రప్రదేశ్ని అధికారంలో తీసుకుని రావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ పార్టీకి ఎల్లకాలం మేము అందరం కష్టపడుతూ ఆవిడ వెంటా ఉంటామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మన భారతదేశానికి ఇందిరాగాంధీ గారు ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అని ఎలా చెప్పుకుంటామో అలాగే ఆంధ్రప్రదేశ్కి YS Sharmila Reddy iron lady of Andhra Pradesh అని చెప్పుకునే రోజులు జనాలు ముందుంది.
రెండు మాటలు.
ఇంకొకటి, మన వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి కాబోయే తొలి మహిళా ముఖ్యమంత్రిగా మా కాంగ్రెస్ పార్టీ అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు అయిన వైఎస్ షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు ఈ రోజు మేము డెఫ్ అండ్ డమ్ స్కూల్లో 110 స్టూడెంట్స్తో అందరితో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మాకు రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, మళ్ళీ మైనార్టీ తరపు నుంచి వైఎస్ షర్మిలారెడ్డి గారికి హ్యాపీ బర్త్డే.
ఆంధ్ర రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చాలా ఉత్సాహంగా పనిచేస్తుంది. ఆవిడ త్వరలో ముఖ్యమంత్రిగా కూడా ఈ బర్త్డే సెలబ్రేట్లు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పిసిసి అధ్యక్షురాలు శర్మారెడ్డి గారు పుట్టినరోజును వేడుక పురస్కరించుకుని నగర కాంగ్రెస్, సిటీ కాంగ్రెస్ సారథ్యంలో ఇక్కడ ప్రియదర్శిని ఎడ్యుకేషన్ దాంట్లోనే కేక్ కోసి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. షర్మిలారెడ్డి గారు రాగానే కాంగ్రెస్ పార్టీకి ఒక రకమైన బలం వచ్చింది. రేపొద్దున 2029లో రాబోయే ఎలక్షన్లోనే కాబోయే ముఖ్యమంత్రిగా ఆవిడ పాదయాత్ర చేసి ప్రజలు చేసే కాంగ్రెస్ పార్టీ చేసే ఉద్యమం కాడి నుంచి పాడుకుని వాళ్ళ నాన్నగారు సీఎం చేసిన కాడి నుంచి రాష్ట్ర అభివృద్ధి ఏం చేసిందో అన్నీ కూడా అమ్మాయి ఏం చేస్తో చెప్పి తిరుగుతారని చెప్పి కూడా అన్నదేవుడిని. ఆవిడ వచ్చాక కాంగ్రెస్ పార్టీ బలోపేతం ఉంది. ఆవిడ కూడా ఆరోగ్యం దేవుడు ప్రసాదించి అందరితో కలిసి ఉండాలనుకుంటూ సెలవు.